హాయ్ హలో అండి, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో పేదలందరికీ ఇల్లు పథకంలో భాగంగా ప్రస్తుతం ఎవరికైతే సొంత ఇంటి స్థలం ఉండి అందులో గవర్నమెంట్ ద్వారా ఇంటి మంజూరు కోసం అప్లై చేసుకోవాలనుకుంటున్నారో లేదా ఇప్పటికే గవర్నమెంట్ ఇంటి కోసం అప్లై చేసి ఉన్నారో అలాంటి వాళ్ళందరికీ గవర్నమెంట్ ద్వారా 2,50,000 రూపాయల ఆర్థిక సహాయం వాళ్ళు ఇండ్లు నిర్మించుకోవడానికి గవర్నమెంట్ దశల వారీగా సహాయం చేయడం జరుగుతుంది. ఓకే, ఇక్కడి వరకు బాగానే ఉంది. కాకపోతే కొంతమంది ఈ గవర్నమెంట్ ఇంటి కోసం అప్లై చేసుకున్నాక కూడా, అంటే వాళ్లకు సొంత ఇంటి స్థలం కలిగి ఉండి అందులో గవర్నమెంట్ ఇంటి కోసం అప్లై చేసుకున్న తర్వాత దానికి సంబంధించి కొంతమందికి ఇంతవరకు ఎలాంటి సమాచారం ఇవ్వటం లేదని, ఇంకొన్ని చోట్ల అలాంటి పథకం అంటూ ఏదీ లేదని చెప్తూ ఉన్నారని అడగటం జరుగుతూ ఉంది. పాపం ఇందులో కూడా ఎవరైతే అప్లై చేసుకున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళలో కూడా కొంతమంది ఈ గవర్నమెంట్ ఇంటి మంజూరు కోసం సరైన డాక్యుమెంట్స్ అన్నీ తీసుకొని సబ్మిట్ చేయటంలో కొన్ని కొన్ని పొరపాట్లు పాపం వాళ్లకు తెలియకుండానే చేస్తున్నారు. అలాంటి వాటి వల్ల కూడా ఈ గవర్నమెంట్ ఇంటి మంజూరు విషయంలో అప్లై చేసిన వాళ్ళలో కొంతమందికి సరైన సమాధానం కానీ తర్వాత దానిపై ఏం చేయాలి అనే విషయాలు స్పష్టంగా తెలియడం లేదు. మనకు సొంత ఇంటి స్థలం కలిగి ఉండి అందులో గవర్నమెంట్ ఇంటి మంజూరు కోసం అప్లై చేస్తున్నామో లేదా ఆల్రెడీ ఇదివరకే అప్లై చేసి ఉంటామో వాళ్ళలో కొంతమందికి ప్రస్తుతానికి ఈ పథకానికి సంబంధించి ఎలాంటి సమాచారం రాకుండా ఉన్నట్లయితే అలాంటి వాళ్ళు మీరు సబ్మిట్ చేసిన ఇంటి మంజూరు అప్లికేషన్ మళ్ళీ ఒకసారి సరిచూసుకోవాలి. అందులో ఏవైనా డాక్యుమెంట్స్ మిస్ అయ్యాయా లేక సబ్మిట్ చేసిన డాక్యుమెంట్స్లో ఏవైనా పొరపాట్లు ఉన్నాయా అనేవి ముఖ్యమైన విషయాలు వెంటనే సరిచూసుకోవాలి. ఎందుకంటే కొన్ని చోట్ల ఈ అర్హులకు ఇంటిని మంజూరు చేసే ప్రక్రియ స్టార్ట్ కావటం జరిగింది. అది మనం మిస్ కాకుండా మరియు లేట్ చేయకుండా ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మన అప్లికేషన్ కరెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ గవర్నమెంట్ ఇంటి మంజూరు కోసం మనం సబ్మిట్ చేసిన డాక్యుమెంట్స్లో అతి ముఖ్యమైనది ఇంటి స్థలానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్, లేదా అది ప్రభుత్వం ద్వారా లభించిన ఇంటి స్థలం అయితే దానికి సంబంధించిన డీ ఫామ్ పట్టా, లేకపోతే ఆ స్థలానికి సంబంధించిన పొజిషన్ సర్టిఫికేట్. ఈ డాక్యుమెంట్ను అప్లికేషన్తో పాటు సబ్మిట్ చేయటంలో చాలామంది పొరపాట్లు చేస్తున్నారు. మనకు సొంత ఇంటి స్థలం కలిగి ఉండి అందులో గవర్నమెంట్ ఇంటి మంజూరు మరియు 2,50,000 రూపాయల ఆర్థిక సహాయం పొందటానికి ఈ డీ ఫామ్ పట్టా లేదా పొజిషన్ సర్టిఫికేట్ అనేవి చాలా ముఖ్యమైనవి. ఇవి సబ్మిట్ చేయటంలో ఏం పొరపాట్లు ఉన్నా మన అప్లికేషన్ రిజెక్ట్ కావటం జరుగుతుంది. కాబట్టి మనం సబ్మిట్ చేసిన అప్లికేషన్స్లో ఈ డాక్యుమెంట్ను ఒకసారి పరిశీలించి అది ప్రభుత్వం ద్వారా పొందిన ఇంటి స్థలం అయితే మాత్రమే ఆ స్థలానికి సంబంధించిన డీఫామ్ పట్టా లేకపోతే పొజిషన్ సర్టిఫికేట్ ఒకసారి పరిశీలించి అది ఈ పథకానికి సరిపోతుందా లేదా దానిలో ఇంకా ఏవైనా మార్పులు కావాలా అనే వివరాలు మీ సంబంధిత హౌసింగ్ ఏఈ గారి ఆఫీసులో అయినా లేదా మీ సంబంధిత విఆర్ఓ గారినైనా లేదా ఎంఆర్ఓ ఆఫీసులో అయినా వెంటనే సంప్రదించండి. అందులో ఈ పథకానికి సంబంధించి ఏవైనా మార్పులు లాంటివి ఉంటే వెంటనే చేయటం లేదా కొత్తగా పొజిషన్ సర్టిఫికేట్ను అప్లై చేయవలసి ఉంటే త్వరగా అప్లై చేయటం లాంటివి పూర్తి చేసుకుంటే మన ఇంటి అప్లికేషన్ త్వరగా అప్రూవ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఒకవేళ పొజిషన్ సర్టిఫికేట్ కానీ అప్లై చేయాల్సి ఉంటే ఆ అప్లికేషన్ ఫామ్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది. ఆ ఇంటి స్థలం యొక్క పూర్తి వివరాలు నాలుగు వైపుల సరిహద్దులతో సహా పూర్తిగా వివరంగా రాసి మీ సంబంధిత గ్రామ లేదా వార్డు సచివాలయంలో వెంటనే అప్లై చేయండి. తర్వాత మీ ఎంఆర్ఓ గారి దగ్గర అప్రూవ్ చేయించుకొని మీ ఇంటి స్థలం అప్లికేషన్కు ఈ పొజిషన్ సర్టిఫికేట్ అనేది మళ్ళీ జత చేసి సబ్మిట్ చేయండి. మీ అప్లికేషన్ అనేది తప్పకుండా అప్రూవ్ అవుతుంది. ఇంకొక ముఖ్యమైన విషయం, తప్పకుండా మీ అప్లికేషన్ను ఇంకొకసారి సరిచూసుకోండి. ఎందుకంటే మీరు గవర్నమెంట్ నుండి వచ్చే 2,50,000 రూపాయలు మీకు తప్పకుండా మీ ఇంటి నిర్మాణం కోసం ఉపయోగపడుతుంది. మళ్ళీ ఈ పథకానికి సంబంధించి గవర్నమెంట్ నుండి వచ్చే సమాచారం ఎప్పటికప్పుడు మీ అందరికీ తెలియజేస్తూ ఉంటాను. ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికైనా రీచ్ అయ్యి ఓ 10 మందికైనా ఉపయోగపడవచ్చు. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మీ అందరికీ ఉపయోగపడే ఒక మంచి ఇన్ఫర్మేషన్తో వీడియో చేస్తాను. Thank you అండి.